రైతు సోదరులందరికీ నమస్కారం. రైతు సోదరులు, ప్రస్తుతం మార్కెట్లో సన్నధాన్యానికి చాలా డిమాండ్ ఉంది కాబట్టి ఏసంగిలో కూడా సన్నధాన్యాన్ని సాగు చేసుకోవాలనుకున్నటువంటి రైతులకి చాలా చక్కటి విత్తనం ఏదైనా ఉందంటే అది Warangal vari2 wgl962 రకం. ఇది వరంగల్ వ్యవసాయ ప్రాంతీయ పరిశోధనా కేంద్రం వారు 2022 rabi సీజన్లో ఇది మార్కెట్లోకి విత్తనాలను విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రస్తుతం కూడా వ్యవసాయ పరిశోధన కేంద్రం వరంగల్లో రైతులకి బ్రీడర్ సీడ్ అందుబాటులో ఉంది. ఈ రకం విత్తనాల యొక్క లక్షణాలు కనుక చూసుకుంటా ఉంటే ఇది చాలా స్వల్పకాలిక సన్న రకం వరి వంగడం. ఇది 125 రోజుల్లో పంట చేతికి వస్తుంది. అదేవిధంగా ఇది మధ్యస్థం ఎత్తు పెరిగి గింజ రాలిపోయే గుణం చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా కాండం తొలుచు పురుగు కానీ అదేవిధంగా అగ్గి తెగులు కానీ తట్టుకునేటటువంటి వరి వంగడం. అదేవిధంగా ఇది ఈ బియ్యం పట్టించినప్పుడు, వరి ధాన్యం బియ్యం పట్టించినప్పుడు నూక శాతం తక్కువగా వస్తుంది. అదేవిధంగా అన్నం రుచిగా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది. కాబట్టి ఏసంగి సాగుకు అనుకూలమైనటువంటి సన్న రకం, చాలా చక్కటి సన్న రకం వరి ధాన్యం. ఇది ఎకరానికి హెక్టార్కి 65 నుంచి 75 క్వింటాళ్ళ దిగుబడి వస్తుందని వ్యవసాయ పరిశోధన కేంద్రం శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. కాబట్టి రైతు సోదరులు ఎవరైనా ఏసంగిలో ఈ సన్న రకం ధాన్యం సాగు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు వరంగల్ వ్యవసాయ ప్రాంతీయ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్త ఉమారెడ్డి గారిని సంప్రదించినట్లయితే ఈ విత్తనాలు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఇప్పటికి కూడా సమయం మించిపోలేదు. కాబట్టి రైతు సోదరులు ఈ రకం వరి వంగడాలు సాగు చేసుకొని అధిక దిగుబడులు పొంది లాభాలు పొందిన వారు అవుతారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ, మా వీడియో కనుక నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్.